Praise the Lord. August 5వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా? యోబు గ్రంథము 27వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అన్ని సమయాల్లో దేవునికి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉన్నామా? మనకేదైనా కష్టం వచ్చినప్పుడు, మనకేదైనా బాధ కలిగినప్పుడు, మనకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దేవుణ్ణి ఎతుక్కుంటూ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉంటాం. అదే మనకు ఆనందం వచ్చినప్పుడు, మనము సంతోషంగా ఉన్నప్పుడు ఎవరికి కూడా దేవునికి ప్రార్థన చేయాలనేటువంటి ఆలోచన ఎవరికి కూడా రాదండి. అలాంటి వారి కోసమే ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు, సమయమందును అసమయమందును ప్రతి దినమున, ప్రతి క్షణమున, ప్రతి సమయమున దేవునికి మనం ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించునుగాక. ఆమేన్. God bless you.